రాష్ట్రాన్ని పరిపాలించింది యాభై ఆరు సంవత్సరాలు మీరే కదా మీరంతా మీరంతా ఉద్ధరించి అద్దంలాగా తయారు చేసిస్తే మేమన్నా ఖరాబ్ చేసినామా మీరంతా అద్దంలాగా తయారు చేసి ఉద్ధరించి మా పదిహేను ఏమైనా ఖరాబ్ అయిందా సో దయచేసి దయచేసి ఆరోపణలు చేసే ముందు వెనక్కు చూసుకోవాలి ఒకసారి ఎందుకంటే నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఇట్స్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ నిజానికి కేసీఆర్ గారి హయాంలో చాలా మంచి పనులు జరిగినాయి ఇంకా బాగా చేయండి మీరు ఇంకా బాగా పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి కానీ అంత మాత్రాన ఇక పదేళ్ళు ఏం అంటే మరి యాభై ఆరు ఏళ్ళంతా మీరు ఉద్ధరించి బాగా చేసిస్తే మేము ఖరాబ్ చేసినట్ట సో దయచేసి అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీయే అధ్యక్ష కొన్ని పాయింట్స్ చెప్తాను అధ్యక్ష పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎందుకు డెబ్బై ఒకటి అంటే నైన్టీన్ సెవెంటీ వన్ లో ఫస్ట్ రెసిడెన్షియల్ స్కూల్ గౌరవనీయులు పివి నరసింహారావు గారు సర్వేలో పెట్టారు అప్పటి నుంచి ఈ యుగం స్టార్ట్ అయింది డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నలభై మూడు సంవత్సరాల్లో పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఎన్ని రాష్ట్రంలో అంటే రెండు వందల మూడు పది సంవత్సరాల బిఆర్ఎస్ కాలంలో పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్ ఎన్ని అంటే ఎనిమిది వందల పంతొమ్మిది అంటే మీ అరవై ఆరు యాభై ఆరు మీ పాలనలో మీరు పెట్టి రెండు వందల మూడు అయితే పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో పెట్టిన గురుకులాలు ఎనిమిది వందల పంతొమ్మిది ఆ రోజు గురుకుల పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య రెండు మూడు ఉంటే ఈ రోజు ఎనిమిది పది లక్షలు పెరిగిందంటే అది బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కృషి ఆ రోజు హాస్టళ్లలో కొలిసి అన్నం పెట్టే వాళ్ళు దొడ్డు బియ్యంతో నూకల బియ్యంతో ముద్ద అన్నము కొలిసి పిల్లలకు అన్నం పెడితే కేసీఆర్ గారు పిల్లలకు రేపటి భావి భారత పౌలకు కొలిచి అన్నం పెట్టారా అని చెప్పి కడుపు నిండి అన్నం పెట్టిన ఒకే ఒక్క రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఈ భారతదేశంలో గిరిజన పిల్లలు దళిత పిల్లలు బీసీ పిల్లలు మైనార్టీ పిల్లలు ఓసీల లాగా ధనికుల లాగా విదేశాల్లో ఉన్నత విద్య చదవాలని అప్పు లేదు మళ్లీ కట్టేది లేదు ఇరవై లక్షల నగదు డబ్బిచ్చి దళిత గిరిజన బీసీ పిల్లల్ని విదేశాల్లో చదివించిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మెడికల్ కాలేజెస్ ఈ రోజు గర్వంగా చెప్తున్నా మన తెలంగాణ రాష్ట్రం ప్రతి లక్ష జనాభాకు అతి ఎక్కువ ఎంబీబీఎస్ సీట్లున్న రాష్ట్రం ఈ రోజు భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అంటే అది కేసీఆర్ గారి ఘనత మేము వచ్చిన్నాడు ఐదు ప్రభుత్వ ంటే ఈ రోజు ముప్పై ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో దేశంలో ప్రథమ స్థానంలో నిలిపినమంటే అది కేసీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ అదే విధంగా అధ్యక్ష వైసాప్ ఇంగ్లీష్ మీడియం ఈ రోజు ఇంగ్లీష్ మీడియం అధ్యక్ష ప్రపంచంతో పోటీ పడాలంటే మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం లో చదవాలి అని ఈ రాష్ట్రంలో అన్ని పాఠశాలల్ని కూడా ఇంగ్లీష్ మీడియంలోకి మార్చి మన ఉత్తమమైన పిల్లల్ని తయారు చేసే కార్యక్రమం బిఆర్ఎస్ పార్టీ చేపట్టింది అధ్యక్ష స్కూల్ బాగా చేయాలని తొమ్మిది వేల కోట్ల రూపాయలతో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ప్రారంభించి ఆల్మోస్ట్ వెయ్యి పాఠశాలలు రాష్ట్రంలో పూర్తి చేసి ప్రారంభించాం దాన్ని మీరు కొనసాగించండి లేదు పేరు మార్చుకుంటే పేరు మార్చండి కానీ వాళ్ళకు బిల్లులు ఇయ్యక ఆ పని ఆగిపోయింది దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్న అధ్యక్ష అధ్యక్ష అదే విధంగా ఈరోజు సమస్య ఏంటంటే ఇట్లా చెప్తే మై ఇంకా చాలా ఉన్నాయి మా ప్రభుత్వం చేసింది నిజానికి కొంతమంది మిత్రులు కేజీ పీజీ గురించి కూడా మాట్లాడింది అధ్యక్ష బిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని గురుకుల పాఠశాలల్ని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేశాం ఎనభై మూడు గురుకుల డిగ్రీ కాలేజీలు పెట్టాం ఐదు గురుకుల పీజీ కాలేజీలు పెట్టాం నాలుగు గురుకుల లా కాలేజీలు కూడా ఈ రాష్ట్రంలో పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు ఇంతకంటే బాగా చేయండి అధ్యక్ష నేను ఇరవై ఒక్క వేళ్ళు ఎమ్మెల్యే ఉన్నాను అధ్యక్ష పదిహేను సంవత్సరాలు ప్రతి న్యూ ఇయర్ కు థర్టీ ఫస్ట్ నైట్ ఒక ఎస్సీ హాస్టల్లో అన్నం తిని అక్కడే ఎస్సీ పిల్లలతో నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్న ఎమ్మెల్యేలు పదిహేను సంవత్సరాలు పోయాను అధ్యక్ష నిన్నగాక మొండాలి గత వారం కూడా ఎస్సీ హాస్టల్ సిద్దిపేట ఇంటిగ్రేటెడ్ ఎస్సీ హాస్టల్కి వెళ్లి పిల్లలతో భోజనం చేశాను ఆ రోజు అక్కడ వార్డెన్స్ నాకు చెప్పింది ఏంటి ఆరు నెలల నుంచి మెస్ బిల్లులు రాలేదు అని వార్డెన్లు చెప్పారు అధ్యక్ష ఆ రోజు నేను మాట్లాడినా నెక్స్ట్ డే మధ్యాహ్నం నాలుగు గంటలకు నాలుగు నెలల బిల్లు పడ్డాయి అట్లీస్ట్ నేను పోయాక నాలుగు నెలలు అయితే పడ్డాయి ఈ రోజు కూడా పరిస్థితి ఏంటంటే ఆ వార్డెన్ పేరు మల్లేశం ఇవాళ కూడా ఫోన్ చేసి మాట్లాడినా ఏం మల్లేశం అన్ని వచ్చినాయని అడిగితే సార్ ఇంకా రెండు నెలల మెస్ బిల్లు పెండింగ్ ఉంది ఇంకా రెండు నెలల కాస్మోటిక్ ఛార్జెస్ పెండింగ్ ఉంది పిల్లలకు ట్యూషన్ చెప్పే టీచర్లకు ఆరు నెలల నుంచి జీతాలు రావట్లేదు అవుట్సోర్సింగ్ సోర్సింగ్ విద్యార్ ఉద్యోగులకు ఎనిమిది నెలల నుంచి జీతాలు రాలేదని ఆ వార్డెన్ చెప్పినారు ఇది ఇంటిగ్రేటెడ్ హాస్టల్ సిద్దిపేట నేను మొన్నగా వారం కింద పోయి అక్కడ భోజనం చేసి వచ్చిన నేను అబద్దాలు చెప్తలేను వేగ్గా ఆరోపణలు చేస్తలేను ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు గ్రీన్ ఛానల్ గ్రీన్ ఛానల్ అసలు హాస్టళ్లకు రెసిడెన్షియల్ స్కూల్లకు ఒక్క పైసా ఆగదని ముఖ్యమంత్రి గారు చెప్తారు ఎవరి మాట నమ్మాలి ఇప్పుడు ఏం జరుగుతుంది రాష్ట్రంలో దయచేసి మీరు ఆలోచించండి ఇవాళ మనం ఇక్కడ ఇంత ఇంపార్టెంట్ అంశం మీద ఇక్కడ మాట్లాడుతున్నాం అధ్యక్ష ఈరోజు పివి నరసింహారావు గారు ప్రారంభించిన మొట్టమొదటి స్కూల్ సర్వేల్లో ఈరోజు పిల్లలతో వంట వండిస్తే ఆ పిల్లవాడు అబ్బాయి పేరు ఎనిమిదో తరగతి విద్యార్థి అధ్యక్ష ఆ అబ్బాయి పేరు మీద వేడి వేడి నూనె ఆ పిల్లవాడి కాళ్ళ మీద పడి కాళ్ళు ఎట్లా కమిలిపోయినాయి హాస్పిటల్లో జాయిన్ అయ్యింది మీరేమో మేము హాస్టల్ పోయినాము బాగా చేస్తున్నాము మా ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు సర్వేల్ స్కూల్లో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు పిల్లవాడి ఎనిమిదో తరగతి విద్యార్థితో వంట వండిస్తే ఆ పిల్లవాడిని మీద నూనె పడి రెండు కాళ్ళు కలిపిన అధ్యక్ష ఏ రకంగా పరిస్థితుందో మీరు ఆలోచించండి ఈ రోజు ఇంకొక సంఘటన కొరుట్ల నియోజకవర్గం పెద్దాపూర్ గురుకుల పాఠశాలల్లో ఇప్పటికే నలుగురు పిల్లలకు పాము కడిచింది ఇద్దరు పిల్లలు చనిపోయిండ్రు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పోయొచ్చిండ్రు మళ్ళీ ఇవాళ ఐదవ విద్యార్థికి అబ్బాయి పేరు అఖిల్ అఖిల్ కు మళ్ళీ మళ్లీ పాము గడిచింది ఇంత మనం మాట్లాడుతున్నాం ఒక గురుకుల పాఠశాలలో ఏమో మరి అక్కడ వేడి వేడి నూనె పడి పిల్లవాడి కాళ్ళు కాలిపోయినాయి పిల్లవాడితో వంట వండిస్తారా అంటే ఈజ్ ఇట్ నాట్ ద ఫెయిల్యూర్ ఆఫ్ యువర్ గవర్నమెంట్ నాలుగు సార్లు పాము కాట ఇద్దరు పిల్లలు చనిపోయిన రెసిడెన్షియల్ స్కూల్లో ఇవాళ మళ్లీ పాము కాటుకొచ్చిందంటే మీ నుంచి చర్యలు లేవు గనక ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కనుక సమస్యలు పునరావుతున్న అవుతున్నాయి అనడానికి ఇది ఉదాహరణతో మీకు చెప్తా ఉన్న అధ్యక్ష సమస్యలు మా ప్రభుత్వంలో రాలేదని కాదు ఆ రోజు సంవత్సరానికి రెండు వందలు మూడు వందలు నాలుగు వందల మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ అయితే ఈ రోజు వేల సంఖ్యలో ఫుడ్ పాయిజన్ అవుతా ఉంది అసలు సమస్య జరగని రోజే లేదు ఇక చూడండి అధ్యక్ష సాంబార్ లో ఎలక గురుకులంలో ఎలకల కలకలం విద్యార్థికి పాము కాటు ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయి ఐ డోంట్ ఐ డాయింగ్ టు దాట్ నేను కోరేది మీ సిన్సియర్ గా మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇప్పటికైనా మీ కలెక్టర్లను బాధ్యులు చేయండి చిన్న జిల్లాలు ఇద్దరిద్దరు అడిషనల్ కలెక్టర్లు ఉన్నారు మీరు ప్రభుత్వం నుంచి మంత్రులు లేరు సమస్య ఏమైంది ఎస్సీ శాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఎస్టీ శాఖ ముఖ్యమంత్రి దగ్గరనే మైనార్టీ శాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ముఖ్యమంత్రి గారికి సమయం లేక డిపార్ట్మెంట్ మీద దృష్టి పెట్టక సమస్యలు తీవ్రమైతా ఉన్నాయి అది మీ ఇంటర్నల్ మ్యాటర్ ఎందుకు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చేసుకోలేకపోతుందో ఏడాది అయింది చాలా మంది ఉన్నారు టాలెంట్ ఉన్నోళ్ళు ఐ విల్ ఇట్ టు యూ ఐ విల్ టు యూ కానీ మరి ముఖ్యమంత్రి గారన్నా చేయమనండి మరి సమస్యలేంది ప్రతిరోజు దయచేసి ఆలోచన చేయండి అధ్యక్ష ఇలా మెస్ ఛార్జెస్ గురించి కొత్తగా మెస్ బిల్లులు పెంచారు మా ప్రభుత్వం కూడా రెండు వేల పద్దెనిమిదిలో పెంచాం సరే మీరు పెంచారు సంతోషం కానీ ఒక చిన్న డిస్టర్బెన్సీ ఉన్నది మీరు ఇరవై ఒక్క వందలేమో పోస్ట్ మెట్రిక్ పెట్టారు కాలేజ్ పిల్లలకు పెట్టారు ప్రీ మెట్రిక్ పద్నాలుగు వందలు పెట్టినారు అందరికీ కామన్ మెను అంటే హాస్టల్ వార్డెన్ చెప్పేది ఏంటంటే అసలు ఇడ్లీ చేసేటువంటి వంట సామానే మా దగ్గర ఉండదు చపాతీ చేసే వంట సామానే మా దగ్గర ఉండదు ముందు దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు ఒక గురుకుల పాఠశాల అంటే జూనియర్ కాలేజ్ దాకుంటే మెనూలో మాకు కొంత ఇరవై ఒక్క వందలు కొంత పద్నాలుగు వందలు వస్తే మేనేజ్ చేసి మేము ఆ మెనూ ఇవ్వగలుగుతాం ఓన్లీ టెన్త్ వరకు ఉండేటువంటి దాంట్లో వంట సామాన్ లేదు ఇది మేనేజ్ చేయడం కష్టం అయితే పెంచండి కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది ఇకపోతే అధ్యక్ష హాస్టల్ మెయింటెనెన్స్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి మూడు నాలుగు లక్షల హాస్టల్ మెయింటెనెన్స్ ఇచ్చేవాళ్ళం ఏసీ బీసీ హాస్టల్ బుగ్గలు పోయినా సున్నమేయాలన్నా డోర్లు పోయినా ఈ ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలంలో మెయింటెనెన్స్ డబ్బు విడుదల కావడం లేదు దాని మీద దృష్టి పెట్టమని నేను సలహా ఇస్తా ఉన్నా ఇకపోతే అధ్యక్ష గతంలో మేము చలికాలం వచ్చింది బీసీ హాస్టళ్లలో షెటర్లు కానీ ఎస్సీ హాస్టల్లో స్వెటర్లు కానీ బ్లాంకెట్స్ కానీ వచ్చేది ఇప్పటికీ కొన్ని హాస్టళ్లలో రాలేదు కొన్ని డిపార్ట్మెంటల్ వచ్చినాయి కొన్ని డిపార్ట్మెంట్లకు రాలే నేను మొన్న హాస్టల్కి పోతే పిల్లలు చెప్పిండ్రు సార్ ప్రతి సంవత్సరం మన గవర్నమెంట్లో ప్లేట్ కానీ గ్లాస్ కానీ స్పూన్ కానీ కటోర కానీ ఇవన్నీ వచ్చేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాలేదు అనే విషయం చెప్పారు రివ్యూ చేయండి రాకపోతే ఏ హాస్టళ్లలో రాలేదో వాళ్ళకి ఇప్పించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా మొన్న మిట్టపల్లి ఎస్సీ గురుకుల పాఠశాలకు వెళ్ళాను అక్కడ ఆడపిల్లలు పిల్లలు ఉన్నారు ఈ సంవత్సరం రావాల్సిన నాలుగు శాతం బట్టలు ఇంకా రాలేదు సార్ మా బట్టలు ఇప్పించండి విద్యా సంవత్సరం అయిపోతుంది ఎస్సీ గురుకుల పాఠశాలలో బట్టలు రాలేదనే విషయం పిల్లలు మాకు చెప్పడం జరుగుతూ ఉంది దీస్ ఆర్ ద ఇష్యూస్ మనమేదో దీనికి బేసి పోవాల్సిన అవసరం లేదు మాకంటే బెటర్ చేస్తామన్న మీరు కనీసం మేము చేసిన దాన్ని కూడా కొనసాగించలేకపోతున్నారన్నదే మా ఆవేదన అధ్యక్ష సరే మిడ్ డే మీల్స్ ఇవాళ కూడా కోడిగుడ్డు ఐదు రూపాయలే ఉంది గవర్నమెంట్ ఇచ్చేది ఆ కోడిగుడ్డు బిల్లు కూడా నేను క్రాస్ చెక్ చేసుకొని మళ్ళీ బయటకు పోయి ఫోన్ మాట్లాడి చెప్తున్నాను ఈరోజు ఈ మా జూన్ లో స్కూల్ స్టార్ట్ అయితే వీఆర్ ఇన్ ద మంత్ ఆఫ్ డిసెంబర్ ఇప్పటి వరకు కోడిగుడ్డు బిల్లులు ఎక్కడ కూడా చెల్లించలేదు ఆరు నెలల నుంచి కోడిగుడ్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఒకటి మార్కెట్లో ధర ఏడు రూపాయలు ఉంది గవర్నమెంట్ ఇస్తున్నది ఐదు రూపాయలు వారంకు మూడు రూ మూడు సార్లు కోడిగుడ్డు ఇవ్వమంటే వాళ్ళు రెండు సార్లు ఇస్తున్నారు ఒకసారి ఎగరగొడుతున్నారు వాళ్ళది కూడా తప్పు లేదు సో మెస్ఛార్జీలు పెంచినట్టు కోడిగుడ్డు ధరను కూడా ఐదు రూపాయల నుంచి ఏడు రూపాయలకు పెంచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా ఇస్ అ ప్రాక్టికల్ ఇష్యూ ఇకపోతే హాస్టల్ గతంలో మేము చాలా చోట్ల కూడా చలికాలం ఆడపిల్లలు నీళ్ళతో స్నానం చేయలేరని సోలార్ ప్యానల్స్ పెట్టించాం నేను మొన్న కొన్ని హాస్టల్స్ పోతే సారా కోతులు వచ్చి సోలార్ ప్యానల్స్ అన్ని డిస్టర్బ్ చేస్తున్నాయి ఎంత రిపేర్ చేసినా ఉండడం లేదు ఏదైనా గీజర్స్ పెట్టించే ఆలోచన చేయమంటున్నారు అట్లీస్ట్ గర్ల్స్ హాస్టల్స్ వరకైనా వాటర్ హీటర్స్ పెట్టి ఆడపిల్లలు నీళ్ళతో స్నానం చేసే విధంగా ఒక ప్రయత్నం చేయమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదేవిధంగా అధ్యక్ష ఇకపోతే మిడ్ డే మీల్స్ మిడ్ డే మీల్స్లో కూడా సెప్టెంబర్ వరకు బిల్స్ ఇచ్చారు అక్టోబర్ నవంబర్ రెండు నెలల మిడ్ డే మీల్స్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి అదేవిధంగా వంట వండే వాళ్ళకు కూడా మిడ్ డే మీల్స్ ఎవరైతే అన్నం వండు వండి పెడుతున్నారో వాళ్ళ జీతాలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి తర్వాత మేం ప్రభుత్వం అదే ఏం శ్రీధర్బాబు గారు దబాయించకే దండం పెడతా ఇప్పుడే మా బీజేపీ ఎమ్మెల్యే గా నీకు బిరుది ఇచ్చారు ద మోస్ట్ ఏమనే ఇంటెలెక్చువల్ మినిస్టర్ ఆఫ్ దిస్ క్యాబినెట్ అని మా రాకేష్ రెడ్డి బిరుది ఇచ్చింది అన్న అందుకని నిలిచిపెట్టాన్ను జరామని తీర్తుందా నిన్ను సలహాలు ఇస్తున్నా జర రాయక నువ్వు సార్ సార్ ఇంత మంచిగా చెప్తున్నా సార్ నేను తీర్చేది చానుండగా తీర్తలేను సార్ ఇలా ఏదో పిల్లలకు మంచిగా కావాలి పన్నెండు లక్షల మంది పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నేను ప్రాక్టికల్ గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా నువ్వు జర కంట్రోల్ చేసుకో బ్రేక్ఫాస్ట్ స్కీమ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పిల్లలకు పెడితే చాలా మంది పొద్దున పొద్దున తల్లిదండ్రులు వ్యవసాయ పనులకు పోతే పొద్దున పూట తినకుండా వస్తున్నారు రక్తహీనత పెరుగుతూ ఉంది పిల్లలు వీక్ గా ఉంటున్నారని బ్రేక్ఫాస్ట్ స్కీమ్ స్టార్ట్ చేసినాం దయచేసి ఆ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ను కూడా కొనసాగించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇన్ఫాక్ట్ ఇంటర్మీడియట్ లో కూడా ఈసారి మేము మళ్ళీ ప్రభుత్వం వస్తే ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలనే ఆలోచన ఉండే మాకు వీలైతే ఇంటర్మీడియట్ లో రోజు రోజుకు డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి మీరు గమనించండి లెక్క తెప్పించండి ఇయర్ ఆన్ ఇయర్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో స్ట్రెంత్ తగ్గుతూ వస్తున్నది అక్కడ కూడా మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించి పిల్లల్ని ఇంకా బాగా చదివించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్న అధ్యక్ష తర్వాత అధ్యక్ష మా ఇప్పుడే అన్నాను కదా మా ఇంటలెక్చువల్ మినిస్టర్ ఆఫ్ ద క్యాబినెట్ వారే పాపం చాలా కష్టపడి అభయస్థం మేనిఫెస్టో రాశారు వీరే వారే చైర్మన్ దీనికి ఎంతో కష్టపడ్డారు వారిని అభినందిస్తున్నా నేను వారి కష్టానికి అయితే సంబంధించి సంబంధించి ఆ మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఒక్కసారి గుర్తు చేసి ప్రభుత్వాన్ని వీలైనంత త్వరగా చేయాలని కోరుతా ఉన్నా విద్యార్థి భరోసా కార్డు ఐదు లక్షల రూపాయలు వంద రోజుల్లో ఇస్తామన్నారు మూడు వందల అరవై ఐదు రోజులైంది పూర్తిగా సమ్మె చేస్తా ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ టీచర్లు పనిచేసే వేలాది మంది సిఆర్టీ చేసుకోండి ఇప్పుడు వాళ్ళు సమ్మె చేస్తే అక్కడ జరిగేదని చదువు చెప్పే సార్లు లేరు పదిహేను రోజులు అయిపోయింది పదిహేను రోజులై స్కూల్ మూతబడే పరిస్థితి వచ్చింది వాళ్ళతో చర్చించి ఆ సమస్యను పరిష్కారం చేయండి ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిందంటే వరంగల్ జిల్లాలో ఏకశిలా పార్క్ దగ్గర మాట్లాడుతూ ఆ ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మీకు మా గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల్లో సెక్రటరీ పిలుస్తాం ఛాయజినంత సేపట్ల మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా అని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండ్రు మరి నెలభై పన్నెండు నెలలు అయింది రోజు ఛాయ అవుతున్నారు మా ఛాయ్ ఎందుకు గుర్తుకొస్తలేదు మమ్మల్ని ఎప్పుడు రెగ్యులరైజ్ చేస్తారని ఆ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు బాధపడుతున్నారు దయచేసి వారికి ఇచ్చిన మాట నిలుపుకోవాలని కోరుతున్నాం సిఆర్టీ టీచర్లకు కూడా రెగ్యులరైజ్ చేస్తామని మీరు ఆ రోజు హామీ ఇచ్చారు వాళ్ళు ఇప్పుడు నిరోధిక సమ్మెలే ఉన్నారు పిలిచి మాట్లాడి వాళ్ళని సమ్మె విరమింపజేసి రెగ్యులరైజ్ చేయించండి అని కోరుతా ఉన్నాం అదే విధంగా అధ్యక్ష ఫీజ్ రియంబర్స్మెంట్ ఫీజ్ రియంబర్స్మెంట్ విషయంలో పదే పదే సభను పక్కతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు గత ప్రభుత్వం ఇవ్వలేదు అంటున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పోయి బిఆర్ఎస్ వచ్చినాడు రెండు వేల మూడు వందల యాభై కోట్లు గత ప్రభుత్వం పెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను మా ప్రభుత్వం చెల్లించింది బేసిజాలకు పోకుండా విద్యార్థుల లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని దయచేసి ఆ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల చేసి పిల్లల భవిష్యత్తు కాపాడాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష అధ్యక్ష గెస్ట్ లెక్చరర్లకు పార్ట్ టైం లెక్చరర్లకు జీతాలు నలభై రెండు వేలు యాభై వేలు చేస్తామని మీ మేనిఫెస్టోలో పెట్టారు పరిస్థితి ఏంటంటే పెంచుడు మాట దేవుడెరువు ఆరు వేల నుంచి గెస్ట్ లెక్చరర్లకు కాంట్రాక్ట్ లెక్చరర్లకు జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు తక్షణమే ఆ జీతాలు విడుదల చేయండి ఇచ్చిన మాట ప్రకారంగా వేతనాలు పెంచండి అని మీ ద్వారా కోరుతా ఉన్నాం అధ్యక్ష మిడ్ డే మీల్ వర్కర్స్ కు మీరు పదివేల రూపాయల వేతనం ఇస్తామని మధ్యాహ్న భోజన కార్మికులకు హామీ ఇచ్చారు అసలు కా జీతం వస్తలేదు ఆ పదివేలు పెంచండి బకాయిలు విడుదల చేయండి అని కోరుతున్నాం ఇంకొక లా ఇంకొక ముఖ్యమైన విషయం మమ్మల్ని ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్కూళ్లు మూతబడుతున్నాయి ప్రభుత్వ స్కూళ్లు మూసేస్తుందని మా మీద ఆరోపణలు చేశారు ఈ విద్యా సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల పదమూడు ప్రభుత్వ పాఠశాలలు మూతబడ్డాయి అధ్యక్ష దయచేసి మీరు ఆ స్కూళ్లను తెరిపించండి పద్దెనిమిది వందల ముప్పై ఒక్క ప్రైమరీ స్కూల్ మూతపడ్డాయి నలభై తొమ్మిది అప్పర్ ప్రైమరీ స్కూల్ మూతబడ్డాయి ముప్పై మూడు హై స్కూల్ మూతబడ్డాయి మరి మీరు ఆ రోజు పెద్ద పెద్ద మాటలు చెప్పి ఈ రోజు స్కూల్ మూతబడుతున్నాయి దయచేసి పంతొమ్మిది వందల పదమూడు స్కూళ్లలో పిల్లల్ని చేర్పించండి అక్కడ టీచర్లను పెట్టండి అవసరమైతే స్థానిక ప్రజలతో ప్రజాప్రతినిధులతో చర్చించి ఆ స్కూల్ తెరిపించాలని నేను మీ ద్వారా ఈ రోజు ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష బాధ కలిగేది ఏంటంటే బడిలోనో ఒడిలోనో ఉండాల్సిన పిల్లలు ఈ రోజు ఆసుపత్రుల్లో పాలవుతున్నారు ఇవాళ పిల్లలు ప్రాణాలు పోతా ఉన్నాయి వెంటిలేటర్ల మీద పిల్లలు ఉండే పరిస్థితి చాలా బాధకరం ఖమ్మంలో ఎలుకల కొరికి ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు నిమ్స్ హాస్పిటల్లో పిల్లలు విషాహారంతో హాస్పిటల్లో ఉన్నారు ఇవాళ కొరుట్లలో పాము కాట్తో పిల్లలు ఆసుపత్రుల్లో ఉన్నారు సర్వేల్లో వేడి వేడి నూనె కాళ్ళ మీద పడి పిల్లలు ఆసుపత్రుల్లో ఉన్నారు అంటే దీన్ని బట్టి నేను ఈ నిమిషానికి ఉన్న పరిస్థితి చెప్తున్నా నేనెప్పుడో జరిగింది చెప్తలేను ఇక్కడ మనం చర్చిస్తున్నాం అక్కడ పిల్లలు ఆసుపత్రుల్లో ఉన్నారు దయచేసి రివ్యూ చేయండి సిచ్యువేషన్ ను ఇంప్రూవ్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నా థ్యాంక్ యూ సార్ చనిపోయిన విద్యార్థుల వివరాలు పంపమని అడిగారు ఇందాక యాభై నాలుగు మంది పిల్లలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకుల పిల్ల హాస్టళ్లలో ఉండే పిల్లలు పాము కాటు కరెంటు షాకు విషాహారం వల్ల చనిపోయారు ఈ లిస్టు గౌరవ మంత్రి గారు పంపిస్తా ఉన్న వాళ్ళను మానవతా దృక్పథంతో ఓ పది పది లక్షలు ఎక్స్గ్రేషా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని కోరుతున్నాం